Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు మీ ముందుకు తక్కువ ధరలో ఉన్న కొత్త ఇల్లు సేల్కి తీసుకొచ్చాను. నూట యాభై గజాలు, East facing G plus one houses. Ground వచ్చేసి కార్ పార్కింగ్. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాల్ కిచెన్. మొత్తం ఆరు కార్లు అయితే పడతాయి పార్కింగ్. ఒకవేళ మీరు సింగిల్ బెడ్రూమ్ వేసుకోవాలని వేసుకోవచ్చు. ధర అయితే అతి తక్కువ ధర చెప్తున్నారు, తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఒక అద్భుతం అని చెప్పొచ్చు. లొకేషన్ వచ్చేసి kuntloor, విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీగా టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హయత్ నగర్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ వచ్చేసి త్రీ కేఎం దూరంలో ఉంటుంది. అమౌంట్ వచ్చేసి తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు, negotiable. G plus one house, నూట యాభై గజాలు, East ఫేసింగ్. ఈ ఇల్లు మాత్రం మిస్ చేసుకోవద్దు. తక్కువ ధరలో ఉన్న ఇల్లు రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్నాయి. హౌస్ పైన ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్. అమౌంట్ కూడా తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ధర తక్కువ, గజాలు ఎక్కువ అని చెప్పొచ్చు. క్లియర్ టైటిల్, ఎలాంటి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లేదు. ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేయండి. Rajashekar Rajashekar properties. Subscribe my channel.